చిన్న చిన్న మనస్పార్థాలతో విడిపోతున్న భార్యాభర్తలకు, అలాగే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాణాతి ప్రాణంగా ప్రేమించుకుంటున్న అమ్మాయి అబ్బాయిలకు ఈ marugu mandu చాలా బాగా ఉపయోగపడుతుందండి. ముందుగా అందరికీ నమస్కారము. ఇక్కడ కనిపించేది మరుగుమందండి. ఇది పౌడరు. ఈ పౌడర్ని మనం ఎవరికి పెట్టాలంటే మన మాట వినాలి, లేకపోతే ఎవరినైనా మనం వశపరుచుకోవాలి అన్న వాళ్ళకి మాత్రమే ఈ marugu mandu పెట్టాలండి. ఏ విధంగా పెట్టాలంటే ఈ పౌడర్ని వాళ్ళు తినే తాగే పదార్థాల్లో, అంటే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే ఈ మందుని కలిపి పెడితే ప్రాణాలు పోయినా సరే మనల్ని విడిచిపెట్టిపోరు, మర్చిపోరండి. రెండోది వచ్చేసి ఇక్కడ కనిపించేది లిక్విడ్. ఈ లిక్విడ్ని వాళ్ళ బట్టలకు, చెప్పులకు, తలకి, శరీర భాగాలకి పూయాలండి. ఈ రోజుల్లో చాలామంది భార్యాభర్తలు కావచ్చు, అత్తాకోడల మధ్య సమస్య కావచ్చు, ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, చిన్న చిన్న సమస్యలకే విడిపోవడము, అలాగే భర్త భార్యను అనుమానించడము, కొట్టడము, దూరం పెట్టడము, భార్య అయితే వేరే వాళ్ళతో తిరగడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇలాంటివి పనులు మనం సాధారణంగా చూస్తూనే ఉన్నాము. ఇలా జరగకుండా ఈ మరుగుమందును పెట్టి వాళ్ళను మన వైపు అలాగే మన వశపరుచుకునే విధంగా చేసుకోవచ్చండి. ఇది ఎంతసేపటికి మంచి కోసమే తప్ప చెడు కోసం కాదండి. ఎంతటి మొండి వ్యక్తులనైనా సరే పూర్తిగా మార్చగల శక్తి ఈ పవర్ఫుల్ మరుగుమందుకి ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి స్వయంగా మా విలేజ్, మా తండ ప్రాంతంలో తయారు చేస్తాము. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ మందుని తీసుకో.